హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. మా యానివర్సరీ డేకి విషయం చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. యానివర్సరీ రోజు మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళినాము. తెలిసిన స్వామి ఇరుముడు ఉండే, ఇరుముడు చేసుకుని దేవుడి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకొని సిద్దిపేటకు మామయ్యని కలవడానికి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత మామయ్య ఆశీర్వాదం కూడా తీసుకొని అక్కడ ఒక చిన్న ఫంక్షన్ అటెండ్ అయినాము. తర్వాత మా ఆడపడుచు వాళ్ళు అక్కడే ఉంటారు. మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడపడుచు అన్నయ్యది ఆశీర్వాదం తీసుకొని నైట్ మామయ్యని తీసుకుని హైదరాబాద్ ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చిన తర్వాత మా చిన్నమ్మ ఒక గిఫ్ట్ ఇచ్చింది. మా పిక్స్ పెట్టి పెద్ద మ్యాటరే రాసింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా అన్నయ్య కూతురు కూడా మాకు తెలియకుండా ముందు రోజే మా ఇంట్లో ఒక లెటర్ రాసి పెట్టి వెళ్ళింది. ఆ రోజు తను ఊర్లో లేకుండే, ఆ చదువు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మాకు ఇంటి దగ్గర ఒక తెలిసిన మా ఆయుష్ అని ఉంటే తను ఒక డౌట్ అడిగింది, మీరు నేను ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నా, మీ పిల్లల బర్త్డే కానీ మీ మ్యారేజ్ డే కానీ ఎక్కడికి వెళ్ళారు ట్రిప్కి అని చెప్పి. ఇంకా నిజంగా చెప్తున్నా, మాకు జరిగిన ఇరవై రెండు మ్యారేజ్లో మేము ఇంతవరకు ఎక్కడికి వెళ్ళలేదండి. ఒక పదకొండు పన్నెండు మ్యారేజ్ డేలు ఆ అయ్యప్ప మాలతోనే గడిచిపోయినాయి. తర్వాత ఒక పది వరకు ఒక్కొక్కసారి గుడికి వెళ్ళే టైం కూడా ఉండకపోతుండే, మా ఆయన బిజినెస్ టెన్షన్ వల్ల అట్లా ఉంటుండే. తా ఒక్కొక్కసారి అయితే అమ్మమ్మ తాతయ్య ఆశీర్వాదం తీసుకోవడం సిద్దిపేటకైతే వెళ్ళే వాళ్ళము. అలా గడిచిపోయింది. కానీ ఎక్కడికో వెళ్తే కానీ ప్రేమ ఉన్నట్టు కాదు కదా. కానీ మా వారు ఫీల్ అవుతుంటారు, నేను ఎప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళలేదని. నాకైతే ఏ ఫీలింగ్ లేదు. ఒకరి అభిప్రాయాలు ఇంకొకరు గౌరవించుకుంటూ ఒకరి ఇష్టాలను ఇంకొకరు అర్థం చేసుకుంటే చాలు, వివాహబంధం చాలా సంతోషంగా ఉంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఉంటాను.